హాయ్ అండి, కందనకాయలతో ఒక గ్రేవీ కర్రీ చేయబోతున్నాను. చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో రెసిపీ అనేది చాలా సింపుల్గా చెప్తాను, ఒక్కొక్కటి కూడా మిస్ అవ్వకుండా చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా చూసారనుకోండి మీకు అర్థమవుతుంది. చాలా బాగుంటుందండి. పలావ్లోకి, వైట్ రైస్లోకి సైడ్ డిష్గా తినొచ్చు, లేకపోతే మెయిన్ కర్రీగా కూడా తినొచ్చు. హెల్త్ కూడా చాలా మంచిదండి ఇవి తినడం. ఇంతకీ రెసిపీ చెప్పాలి కదా. ఒక బాండి పెట్టుకుని ఆయిల్ అనేది వేడవిన తర్వాత చక్కగా ఒక 2 ఉల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వచ్చేసేమో పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, వీటిని కూడా వేసుకున్న తర్వాత చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కలర్ అయితే మాత్రం ఇలా రావాలండి. కలర్ రాకుండా మాత్రం కూర అనేది బాగోదండోయ్. కలర్ మంచిగా వచ్చేలాగా మాత్రం ఫ్రై చేసుకోండి. తర్వాత వచ్చేసేమండి శుభ్రం చేసి పెట్టుకున్న కందనకాయలండి. ఈ కందనకాయలు కూడా బాగా శుభ్రం చేసుకోవాలి. కొంచెం డస్టీగా ఉంటాయన్నమాట. వాటిని చక్కగా బాగా శుభ్రం చేసుకుని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని ఫ్రైలో వేసుకోవాలన్నమాట ఈ కర్రీలో. అవి కూడా యాడ్ చేసేసిన తర్వాత చక్కగా 1 మినిట్ కలిపి తర్వాత వచ్చేసి పసుపు, సాల్ట్ యాడ్ చేయాలి. దానివల్ల నీచు వాసన ఉండదు, రెండు టేస్ట్ అనేది మిస్ అవ్వదు. మీరు ఏ కూర వండినా కానీ ఇలా నాన్ వెజ్ వండినప్పుడు పసుపు, సాల్ట్ మొదట వేసేయండి. అలా వేసి చూడండి, మీకే తెలుస్తుంది కూరలో మార్పు అనేది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి పసుపుని సాల్ట్ వేసేసి కలిపేయాలన్నమాట. చక్కగా బాగా కలిపేయాలి. కలిపి ముక్కలన్నట్లు కూడా పట్టించేలా కలపండి. తర్వాత వచ్చేసేమండి ఇలాగా ఒక 1 మినిట్ ఫ్రై చేయాలి. ఇంతకీ కందనకాయలతో ఇలా కూర చేస్తారని మీకు తెలుసా? కందనకాయలు అంటే మీకు ఎంతమందికి ఇష్టమో, ఇలా కూర చేయడం మీకు తెలిస్తే నాకు ఒక మంచి కామెంట్ చేయండి. ఇలా ఉడికించిన తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టామనుకోండి, వాటర్ అంతా కూడా వదిలేస్తుంది అనమాట. ఇలా వాటర్ అంతా వదిలేసిన తర్వాత అల్లము వెల్లుల్లి పేస్టు సరిపడా వేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఒక 3 స్పూన్లు ఉంటుందండి, చిన్న స్పూన్తో అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేశాను. కొంచెం వాటర్ ఎక్కువైందండి మిక్సీ ఆడినప్పుడు, అందుకే ఇది పలసగా ఉంది. కానీ ఒక 3 స్పూన్లు మాత్రమే ఉంటుంది. మేము తీసుకున్న వచ్చేసి ఒక పావు కేజీ మాత్రమే. పావు కేజీ కందనకాయలకు ఒక 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. చక్కగా కలిపేసి మూత పెట్టేయాలండి. సిమ్లో మాత్రం పెట్టుకున్నాం అనుకోండి చక్కగా ఉడికిపోతుంది. ఆయిల్లో పెట్టామంటే మాత్రం త్వరగా మాడిపోతుంది, బాగా ఉడకదనమాట. ఇలా సిమ్లో పెట్టుకుని ఇలా చక్కగా మూత పెట్టి మగ్గిస్తూ ఉడికిస్తే బాగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా మంచి బాగుంటుందండి.
ఇంతకీ మన ఛానల్లో పెడుతున్న వీడియోస్ మీరు చూస్తున్నారో లేదా లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది అనమాట. యూట్యూబ్ వచ్చేసి మరి కొందరికి ప్రమోట్ చేస్తుంది. లైక్ చేయడం వల్ల, చక్కగా వీడియో అంతా చూడడం వల్ల నాకు ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? ఇంతకీ కర్రీ గురించి చెప్పట్లేదు ఏంటనుకుంటున్నారా? ఇక్కడ వచ్చేసి చక్కగా ఇలా మగ్గిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేయాలన్నమాట. ఉడకడానికి సరిపడా వాటర్ వేసేసి మూత పెట్టేయాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవడానికి కనీసం ఒక 10 మినిట్స్ పడుతుంది. మంచిగా కుక్ అవ్వాలండి. సగం ఉడికి సగం ఉడకపోతే మాత్రం హెల్త్కి మంచిది కాదు. మాంసాహారమైన శాకాహారమైన ఏదైనా చక్కగా ఉడికితేనేనండి ఆరోగ్యం. ఇలా చక్కగా ఉడికించిన తర్వాత ఇక్కడ వచ్చేసి చికెన్ మసాలా పౌడరు వేసి కలుపుతున్నాను. చికెన్ మసాలా కూడా వచ్చేసి ఒక స్పూనేనండి, ఎక్కువేమీ అవసరం లేదు. తర్వాత నేను తయారు చేసి పెట్టుకున్న గరం మసాలా కూడా యాడ్ చేశాను అనమాట. ఇవన్నీ వేసి కలిపి మూత పెట్టేస్తే ఇలా వాటర్ అంతా పోయి ఆయిల్ అనేది చూడండి చక్కగా రిలీజ్ అయిపోతుంది. అంటే వాటర్ లేదండి, ఇంకా ఆయిల్ గ్రేవీ మాత్రమే మిగిలింది. ఈ టైంలో వచ్చేసి ఏమేమి వేయాలంటే పసుపు వేసేసాం, సాల్ట్ వేసేసాం కాబట్టి ఇంకా మిగిలింది ఏముంది చెప్పండి, కారమే కదా. కారం వేయాలన్నమాట. కారం కూడా మీరైతే మీ టేస్ట్కి తగినంత మీరు తీసుకున్న కూరను బట్టి వెయ్యాలి. నేనైతే ఇక్కడ ఒక పావు కేజీ తీసుకున్నాను కాబట్టి ఒక 2 స్పూన్లు కారం అనేది యాడ్ చేస్తాను. ఇలాంటి కూరల్లో కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. రెండు మీ కారాన్ని బట్టి కూడా ఉంటుంది. కొన్ని కారాలు స్పైసీగా ఉంటే కొన్ని సాఫ్ట్గా ఆడించుకుంటారు కదా. మాదైతే కూర కారం అనమాట. అటు కారం ఉండదు, ఇటు కారం తక్కువ కూడా ఉండదు, సమానంగా ఉంటుంది అనమాట. ఎక్కువ కూడా ఏముండదు. కాబట్టి నేను ఇక్కడ వచ్చేసి ఒక 2 స్పూన్లు కారం అనేది యాడ్ చేసి ఇలా చక్కగా కలిపేసుకుంటే చూడండి ఆయిల్ అనేది ఎలా రిలీజ్ అయిపోతుందో, కూర ఎంత బాగా రెడీ అయింది కదండి. చూస్తేనే నోరూరుతుంది కదా, తినాలనిపించి అంత బాగా రెడీ అయింది. ఎప్పుడు ఒకేలా చికెన్ కాకుండా ఇలా చికెన్లో ఉన్న అవయవాలతో కూడా చక్కగా అప్పుడప్పుడు వంట చేసుకున్నాం అనుకోండి, ఇంట్రెస్ట్గా కూడా ఉంటుంది. ట్రై చేయండి. అక్కడ మనకి షాప్ దగ్గర ఇస్తారనమాట. ముందే అడిగితే వారు కొట్టి చక్కగా ఇస్తారు. ఇలా తెచ్చుకుని అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తామనుకోండి, వెరైటీగా ఉంటుంది, హెల్త్కి మంచిదే అండి. రెండోది వచ్చేసి ఎప్పుడు చికెనే కాకుండా బోర్ కొట్టకుండా ఇలా తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంతకీ రెసిపీ ఎలా అనిపించింది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. చక్కగా ట్రై చేయండి. ఇలా కూరంతా రెడీ అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి లాస్ట్గా. ఉంటే వేయండి, లేకపోతే లేదండి. కొత్తిమీర ఆప్షనే కదా, ఉందనుకోండి వాడతాం, లేకపోతే లేదు. ఉంటే మాత్రం వేసుకోండి, చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా మంచిదే కదండి. నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.